నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఖాదిం అకామా కొట్టించుకుని ఖాదిం వీసా మీద కువైట్కు వచ్చి బయట మనం చూసుకుంటే లక్షల మంది అయితే పనిచేస్తూ ఉన్నారనమాట. తనిఖీలు జరిగినప్పుడు వాళ్ళనైతే అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు, కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, అకామాకు డబ్బులు ఇచ్చి అకామా కొట్టించుకున్న మమ్మల్నేమో అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు, మరి కువైటీలను ఎందుకు వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారన్న. దీనికి సింపుల్ ఆన్సర్ ఏం లేదన్నా, వాళ్ళ దేశం వాళ్ళ చట్టాలు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయన్నమాట. నువ్వు డబ్బు కొట్టి అకామా కొట్టించుకోవడం ఏదైతే ఉందో అది చట్ట విరుద్ధం అన్నమాట. కువైట్లో మనం చూసుకుంటే డబ్బులు ఇచ్చి వీసా కొనుగోలు చేయడం కానీ లేకపోతే అకామా కొట్టించుకోవడం అనేది చట్టవిరుద్ధం. నువ్వు ఎక్కడికైనా పోలీస్ స్టేషన్కు వెళ్ళి నేను పలానా కువైట్ యజమాని దగ్గర డబ్బులు ఇచ్చి అకామా కుట్టించుకున్నాను, అతను నన్ను మోసం చేశాడని చెప్పినా సరే కానీ కువైట్లో చట్టవిరుద్ధంగా డబ్బు ఇచ్చినందుకు ముందు నిన్నే అరెస్ట్ చేస్తారన్నమాట. కువైట్లో దీన్ని ఆసరాగా చేసుకొని కువైట్ యజమానులు అయితే చెలరేగిపోతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులను అయితే దోచుకుంటూ ఉన్నారు. అరెస్ట్ చేసినప్పుడు మనం చూసుకుంటే యజమానికి ఫోన్ చేసి మీ వ్యక్తిని అరెస్ట్ చేసినామని చెప్పి పోలీసులు చెప్పినా సరే కానీ మా ఇంట్లో నుంచి పారిపోయారని చెప్పేసి సింపుల్ గా అయితే సమాధానం చెప్తారనమాట. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే డబ్బులు ఇచ్చి అకామా కుట్టించుకునేవారు కువైట్ యజమాని మంచివాడా లేదా అని చెప్పేసి ఒకసారి వెరిఫై చేసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే కానీ డబ్బులు చేతులు మారిన తర్వాత చాలా మంది మోసాలకు గురవుతూ ఉన్నారు. 800 దినార్లు ఇచ్చాం, 600 దినార్లు ఇచ్చాం, డబ్బు తీసుకున్నారు, మరుసటి రోజే అకామా కట్ చేసేసి మోసం చేస్తూ ఉన్నారు, మళ్ళా ఆ వీసా వేరే వాళ్ళకు అమ్ముకుంటూ ఉన్నారని చెప్పేసి చాలా మంది మెసేజ్లు అవన్నీ పెడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న బయట పని చేస్తూ ఉన్నవారు కంపెనీ వీసా మీద కానీ లేకపోతే ఇంట్లో వీసా మీద బయట మీరు పని చేస్తూ ఉంటే కానీ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు మొబైల్ ఐడిలో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, మీ యొక్క సివిల్ ఐడి యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే కానీ కువైట్ యజమానితో మాట్లాడుకోండి. అలాగే మేము వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టొచ్చా అంటే కానీ చట్ట విరుద్ధం కాబట్టి మీరైతే కేసు పెట్టలేరన్నమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.